నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాల్లోనికి వెళితే అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని పలు చోట్ల విద్యుత్తు స్తంభాలు మరి నిరుపయోగంగా పడిపోయాయి. అంటే ఎక్కడ విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేయాలో నిర్ణయించినటువంటి సంబంధిత అధికారులు ఆయా కాంట్రాక్టర్లకు కేటాయించినటువంటి విద్యుత్తు స్తంభాలు వెంటనే వాటిని నాటకుండా నెలలు సంవత్సరాలు జరుగుతున్న వాటిని ఎక్కడ పడితే ఎక్కడ వేయడం వల్ల మరి కొన్ని చోట్ల విద్యుత్ స్తంభాలు నడి నడిలో మధ్యలో కూడా ఇట్లా చీలిపోయినటువంటి సంఘటనలు కొనసాగుతున్నాయి. మళ్ళీ మీరు చూస్తున్నారు, మళ్ళీ అనంత అనంతపురం రోడ్డులోని గుత్తి పట్టణం అనంతపురం రోడ్డులోని మరి రోడ్డు పక్కన దాదాపు పది విద్యుత్ స్తంభాలు ఇక్కడ నేలపైన నెలల తరబడి ఉన్నట్లు స్థానికులు వెల్లడిస్తున్నారు. లక్ష్మమ్మ గుడి ప్రక్కన కూడా ఒక విద్యుత్ స్తంభం నిరుపయోగంగా ఉంది. అంతేకాకుండా గుత్తి పట్టణంలోని లచ్చానపల్లి రోడ్డులో ఉన్నటువంటి క్రిస్టియన్ సమాధులకు తూర్పు వైపున కొన్ని విద్యుత్తు స్తంభాలు నిరుపయోగంగా ఉన్నట్లు తెలుస్తోంది. వీటితో పాటు మరి పలు చోట్ల కూడా గుత్తి పట్టణంలోని అటు సాయి డిగ్రీ కళాశాల వద్ద కూడా ఒక విద్యుత్తు స్తంభము, కర్నూలు రోడ్డులో కూడా ఒకటి రెండు చోట్ల విద్యుత్ స్తంభాలు కూడా నిరుపయోగంగా ఉన్నాయి. అంతేకాకుండా మరి పలు చోట్ల కూడా విద్యుత్ దీపాలు లేక చీకటిలో ఉంటున్న సమయంలో కూడా మరి వీటిని పట్టించుకోవడం లేదని మరి గుత్తి పట్టణంలోని బీసీ కాలనీలో నాయ బ్రాహ్మణ కాలనీ ప్రవేశ మార్గంలో కూడా కర్రల పైన విద్యుత్ తీగల్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఏడాది నుంచి మరి విద్యుత్ స్తంభాల గతి ఇతని గురించి తెలుసుకుందాం. మీ పేరేం పేరు?
తిమ్మరాజు.
ఇవి కరే విద్యుత్ స్తంభాలు వేసి ఇక్కడ ఎన్నాళ్ళైంది?
సంవ- రెండేళ్ళు అవుతుంది.
మరి మీ ఇంటి దా సార్ మీటర్ల కనెక్షన్ ఇస్తున్నారా?
మీ మీటర్లు ఉన్నాయి కానీ వైర్లు కట్టెల మీద నుండి తీసుకున్నాం.
ఇబ్బందికరంగా మారింది.
ఇబ్బంది, చాలా ఇబ్బందిగా ఉంది. మాకంతా మబ్బుగా ఉంది. మాకు స్తంభాలను నాటండి సార్. ఈ పోలు నాటి విద్యుత్ తీగలను తీయండి, ఏర్పాటు చేయండి సార్.
ఏర్పాటు చేయాలా? ఓకే.